వెస్ట్లో చాలా బాగుందండి. ఎందుకంటే ఒక కేంద్ర మంత్రిగా ఆయన చేసిన అభివృద్ధి పనులే కానీ, అలాగే ఆయన అంటే ఒక బ్రాండ్ అన్నమాట, సుజనా చౌదరి గారు ఒక బ్రాండ్. అలాగే దాంతోపాటు భారతీయ జనతా పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు దాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ముందుకు తీసుకెళ్లి ప్రజలకి ఏవైతే సంక్షేమ పథకాలు, వాళ్ళకి ఏవైతే కష్టాలు ఉన్నాయో అది తీర్చేందుకు గాను భారతీయ జనతా పార్టీ ముందున్నది. అలాగే ఆ భారతీయ జనతా పార్టీతో పాటు ప్రజలందరూ కూడా ఉన్నారని మేము ఆశిస్తున్నాము.
ఒకప్పుడు వెల్లంపల్లి గారు వెస్ట్కి మొత్తం అభివృద్ధి చేశాము, సో ఆ అభివృద్ధిని చూసుకొనే మేము ఓట్లు అడగడానికి ప్రతి ఇంటికి వెళ్తున్నాం అంటున్నారు.
వెల్లంపల్లి అభివృద్ధి చేశారన్న మాట అవాస్తవం. ఇక్కడ కేవలం ఏంటంటే ఇది భారతీయ జనతా పార్టీ ఎజెండా, సిద్ధాంతాలు అన్నీ కూడా ప్రజలకు నచ్చుతాయి కంపల్సరీగా. ఈరోజు ప్రజలకు ఉజ్వల పథకం కింద ఇచ్చిన గ్యాస్ కనెక్షన్లే కానీ, ఉచితంగా ఇచ్చిన గ్యాస్ కనెక్షన్లే కానీ, అలాగే చాలా అభివృద్ధి పథకాలు ఉన్నాయి. ఆ పథకాలనే మమ్మల్ని ముందుంచి మమ్మల్ని గెలిపించే బాధ్యతగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సుజనా చౌదరి గారిని గెలిపించుకునే బాధ్యత మా అందరిది.